పో, సరే సరేలే పో, నువ్వు పో.
ఎవరు తమ్ముడు పో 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 అంటున్నావు?
నా భార్యనా.
యాటికి?
టౌన్ పోతుందనా, ఇంట్లో టీవీ ఉంది కదా, టీవీ రిమోట్ పని చేయలేదనా.
ఆ, ఆ, రిమోట్.
అది రిపేర్ చేసుకొచ్చుకోవడానికి లేదా కొత్తది అనమాట.
ఆ,
నా భార్యను కంపౌండ్ లో ఐదు మంది ఉన్నారు నా భార్య ఫ్రెండ్స్.
ఊళ్ళో ఇంటిలో చుట్టుపక్కల.
ఆ, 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 రిమోట్ కొత్త తెచ్చేకి నా భార్య ఫ్రెండ్స్ ఐదు మంది కలిసి టౌన్ పోతున్నారు అనమాట.
ఉమ్. రిమోట్ తెచ్చాక ఐదు మంది ఎందుకు పోతున్నారు అంటే?
ఐదు మంది అంటే ఇప్పుడు బస్సుల్లో ఫ్రీ కదా, నా తోడు ఉండాలి కదా. ఇప్పుడు బస్సుల్లో కూర్చొని మాట్లాడడానికి తోడు ఉండద్దా?
ఓ,
నా భార్య కనీసం అంటే నలుగురన్నా ఉండాలి తోడు.
కరెక్ట్. ఉమ్,
అందుకని బస్సులో తోడుకు రండి అని చెప్పి, వాళ్ళు కూడా బస్ ఛార్జ్ ఫ్రీనే కదా, మహిళలందరికీ ఫ్రీనే కదా, అందుకని పోతుంది.
పోతున్నారు. ఉమ్, ఉమ్.
ఇంకోటి ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ బస్సుల్లో నా ఫ్రీ బస్సుల్లో మహిళలందరికీ ఫ్రీగా సీట్లు దొరుకుతున్నాయి బాగా కూర్చోవడానికి.
ఆహా, ఆ, ఆ.
హైదరాబాద్ లో అట్లా కాదంట, అసలుకి బస్సులో సీటే దొరకదంట మహిళలు పాపం.
ఉమ్. అయ్యో,
ఉస్మానియా యూనివర్సిటీలోనైనా సీటు దొరుకుతుంది కానీ హైదరాబాద్ బస్సులో కూర్చొని సీటే దొరకదని ఫోన్ చేసింది.
వా, వారిని వారిని.